మసాలా కారప్పొడి దేంట్లో వేసినా అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో 2 టీ స్పూన్లు వేసుకొని కొంచెం నెయ్యి వేసి కలుపుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా వేపుడు కూరలోకి చాలా బాగుంటుంది. వంకాయ వేపుడైనా లేదంటే బెండకాయ వేపుడు, దొండకాయ వేపుడు, ఇడ్లీ, దోశ, వడకైనా కానీ కారపొడి వేసుకుంటాం కదా, కారపొడికి బదులుగా ఈ పొడి ఒక చెంచా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఈ మసాలా కారపొడి తయారు చేసుకోవడం ఇంకా చాలా ఈజీ అన్నమాట. ఎక్కువ ఐటమ్స్ ఇంకా పట్టవు, మన ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ఎండు కొబ్బరి తీసుకొని ఇలాగా ముక్కలు కట్ చేసి తీసుకోవాలి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టి నూనె వేయకుండా లో ఫ్లేమ్లో లైట్గా వేపాలి. మరీ ఎక్కువ వేపవలసిన అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది. ఇలాగ కొంచెం వేగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత కొంచెం ఎండుమిరపకాయలని తీసుకోండి. ఎండుమిరపకాయలు ఇంకా నూనె వేయకుండా లైట్గా వేపుకోండి, మరీ ఎక్కువ వేపకండి, కొంచెం వేగితే సరిపోతుంది. వీటిని ఇంకా బాగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోండి. లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి, గ్యాస్ ఎక్కువ పెట్టకండి, మాడిపోతాయి. అందుకోసమని వేపిన ముక్కలు చల్లారిన తర్వాత మిక్సీ గిన్నె తీసుకొని గిన్నెలోకి ముందుగా కొబ్బరి ముక్కలు వేసి మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలాగ మెత్తగా అయిన తర్వాత వేపిన ఎండుమిరపకాయలు ఇంకా వేసుకోవాలి. తర్వాత కొంచెం అంతా ఉప్పు ఇంకా వేసుకోవాలి. తర్వాత ఒక 4 ఇలాచీలు, 4 లవంగాలు ఇంకా వేసుకోవాలి. ఇలాచీ లవంగాలు వేయడం వల్ల కారపొడి మంచి స్మెల్ వస్తుంది, అందుకోసమని. ఇప్పుడు కొంచెం అన్ని పుట్నాలు తీసుకోండి. నేను ఇక్కడ ఒక కొబ్బరి కుడకకు పావు కప్పు పుట్నాలు వేస్తున్నా. మరీ ఎక్కువ పుట్నాలు వేస్తే బాగుండదు, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కొంచెం అన్ని ఎల్లిపాయలు వేసుకోవాలి, పొట్టు తీయకుండా వేసుకోండి. అలాగే ఇంకా ఒక 2 టీ స్పూన్ల కారం ఇంకా వేసుకోండి. కారం వేసిన తర్వాత దీన్ని చక్కగా మెత్తగా అయ్యేలా మిక్సీ పట్టి తీసుకోండి. ఇప్పుడు ఈ మసాలా కారపొడితో వంకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలి, ఎలాంటి వంకాయలు అయితే వేపుడుకి బాగుంటాయో చూపిస్తాను చూడండి. ఇలాగ పొడి పట్టిన తర్వాత తడి తగలకుండా చక్కగా స్టోర్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇలాంటి గ్రీన్ కలరు గుండ్రటి వంకాయలు అయితే వేపుడు కూరకు చాలా బాగుంటాయి అన్నట్టు. వంకాయలు ఎన్నో రకాలు ఉంటాయి కదా, నల్ల వంకాయలు గుండ్రగా ఉన్నాయి అయితే పచ్చడకు బాగుంటాయి. మన ఛానల్లో వంకాయ పచ్చడి వీడియో ఇంకా ఉంది, కావాలంటే చూడండి. అలాగే పులుసు పెట్టుకోవడానికైతే నల్లగా ఉండాలి వంకాయలు, తొడిమ దొడ్డుగా ఉండాలి. అలాంటి వంకాయలు అయితే పులుసుకు చాలా బాగుంటాయి. వంకాయలు ఫ్రై కానీ వేపుడు కానీ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి వంకాయలు మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే మెత్తబడకుండా బాగా ఉడుకుతుంది, లేదంటే మెత్తగా ఉడికి ముక్కలు చెదిరిపోతాయి. అందుకోసమని ఇలాంటి వంకాయలు మాత్రమే తీసుకోండి. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తొడిమలు మాత్రం అస్సలు వేయకండి, ఎందుకంటే తొడిమలు వేస్తే వేపుడులో ఉడకవన్నమాట. ఉడకకుండా అలాగే గట్టిగా ఉంటాయి, అందుకోసమని తొడిమలు అయితే వేయకండి.
ఇలాగ నీళ్లు వేసి ఒకసారి ముక్కలని బాగా కడిగి నీళ్లు వంపేసుకుందాము. నీళ్లు లేకుండా బాగా వంపేసుకోండి. నీళ్లు ఏమాత్రం ఉండకూడదన్నమాట. మనం చేసేది వేపుడు కదా, అందుకోసమని. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న కడాయి తీసుకొని కొంచెం ఎక్కువగానే నూనె వేసుకోవాలి. తర్వాత దీంట్లో పోపు గింజలు వేసుకుందాము. అలాగే కొంచెమన్ని ఆవాలు ఇంకా వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయనవసరం లేదు. నేను ఇక్కడ కొంచెం క్యారెట్ ముక్కలు తీసుకుంటున్నా, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే వదిలేయండి. తర్వాత కొంచెం ఉల్లిగడ్డ ముక్కలు వేసి ఉల్లిగడ్డ ముక్కలు క్యారెట్ ముక్కలు బాగా వేగి పచ్చివాసన పోయి కలర్ మారేంత వరకు వేపాలి. చూడండి, ఇక్కడ ఇలా వేపితే సరిపోతుంది. ఇప్పుడు ఎర్రగా పండిన ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం అంత పసుపు వేసుకోండి. ఉప్పు కారం అయితే ఈ స్టేజ్లో వేయకండి. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు వంకాయ ముక్కలను ఇంకా వేసుకుందాము. వంకాయ ముక్కలను వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించాలి. వీటిని ఉడికించడం ఇంకా లో ఫ్లేమ్లోనే ఉడికించాలి. గ్యాస్ ఎక్కువగా పెట్టకండి, మాడుతాయి. అందుకోసమని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉడికించాలి. వంకాయ ముక్కలు సగం కంటే ఎక్కువగా ఉడికిన తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి తీసుకున్న మసాలా కారపొడి ఒక 2-3 చెంచాలు వేసుకొని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఒకసారి ఉప్పు చెక్ చేసి పట్టేట్టుగా ఉంటే కొంచెం ఉప్పు వేసుకోండి. నేనైతే కొంచెం ఉప్పు వేస్తున్నా. కారం అయితే నాకు ఇంకా అవసరం లేదు, దీంట్లో ఉన్న కారమే సరిపోతుంది. మీరు కానీ కారం ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం కారం వేసుకోండి. ఇలాగ కడాయికి కొంచెం అతుక్కుంటుంది. అతుక్కున్న దాన్ని గీరుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అన్నము, చపాతీ, పూరిలోకి అద్దిరిపోతుంది. ఇలా తయారు చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.